దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన State Bank of India SBI Junior Associate customer support మరియు సేల్స్ పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఈ నోటిఫికేషన్ ద్వారా దేశవ్యాప్తంగా మొత్తం 6580 ఖాళీలను భర్తీ చేయనున్నారు. వీటిలో హైదరాబాద్ సర్కిల్లో 250 రెగ్యులర్ పోస్టులు మరియు కొన్ని బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకు డిసెంబర్ 1, 2025 నాటికి డిగ్రీ పూర్తి చేసినవారు అర్హులు. ప్రస్తుతం డిగ్రీ చివరి సంవత్సరం పరీక్షలు రాసి, డిసెంబర్ 31, 2025 నాటికి ఫలితాలు వచ్చే అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అభ్యర్థులకు స్థానిక భాష చదవడం, రాయడం, మాట్లాడటం వచ్చి ఉండాలి. దీనికి సంబంధించిన సర్టిఫికెట్ను 10వ తరగతి లేదా 12వ తరగతిలో స్థానిక భాషను ఒక సబ్జెక్టుగా చదివినట్లు సమర్పించాలి. లేకపోతే, స్థానిక భాషా పరీక్షలో అర్హత సాధిస్తేనే తుది ఎంపికకు పరిగణనలోకి తీసుకుంటారు. అభ్యర్థుల వయస్సు ఏప్రిల్ 1, 2025 నాటికి 20 నుంచి 28 ఏళ్ల మధ్య ఉండాలి. రిజర్వేషన్ల ప్రకారం వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. ఎంపిక ప్రక్రియ ప్రిలిమినరీ పరీక్ష, మెయిన్ పరీక్ష మరియు స్థానిక భాషా పరీక్షల ద్వారా జరుగుతుంది. ప్రిలిమినరీ పరీక్ష 100 మార్కులకు, మెయిన్ పరీక్ష 200 మార్కులకు ఉంటుంది. ఈ పరీక్షలలో నెగటివ్ మార్కింగ్ విధానం ఉంది. ప్రతి తప్పు సమాధానానికి 1/4వ వంతు మార్కులు కోత విధిస్తారు. స్థానిక భాషను 10వ లేదా 12వ తరగతిలో చదవని వారికి మాత్రమే ఈ పరీక్షను నిర్వహిస్తారు. ఈ పోస్టులకు ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ ఆగస్టు 26, 2025. ప్రిలిమినరీ పరీక్ష సెప్టెంబర్లో నిర్వహిస్తారు. దరఖాస్తుల కోసం జెమిని ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్, హిందూపూర్ను సంప్రదించండి. పూర్తి వివరాలకు https://sbi.co.in/web/careers/current-openings]() వెబ్సైట్ను సందర్శించవచ్చు.